మన Multi Champ ఇవాల్టి స్పెషల్ చాలా చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే భేండి ధోప్యాజా. మరి ఈ భేండి ధోప్యాజాని చాలా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. Tasty tasty bhindi dopiaza కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో జస్ట్ ఒక 2 టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో 300 గ్రామ్స్ వరకు బెండకాయలను తీసుకొని బాగా కడిగి శుభ్రం చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ అంగుళం అంటే 2 అంగుళాల సైజు కట్ చేసుకొని వీటిని ఇందులో వేసుకొని లైట్గా ఈ విధంగా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో కాసేపు వేగనిద్దాం. చూసారు కదా, బెండకాయలు లైట్గా వేగాయి కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద అదే బాండిని పెట్టుకుని ఇందులో సుమారుగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనిద్దాం. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని జీలకర్ర కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోనే 2 కట్ చేసిన పచ్చిమిరపకాయలు, కొన్ని చిన్న ముక్కలుగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే కాస్తంత అల్లం తురుము వేసుకొని వీటిని కాస్త లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఈ చిన్న ముక్కలుగా తరిగిన ఉల్లిపాయ ఈ విధంగా వేసుకొని దీన్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ వేగి గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా, అంటే చక్కగా వేగిపోయాయి కూడా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం వచ్చేసరికి ఇందులో టేస్ట్కి సరిపడంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు వేయించుకున్న జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అదేవిధంగా కాస్త కచ్చా పచ్చాక నలిపిన సోంపు పొడి. ఇది మాత్రం స్కిప్ చేయొద్దండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీకి అయితే. వీటన్నిటిని వేసుకొని జస్ట్ 1 to 2 minutes వరకు లో ఫ్లేమ్లో ఈ విధంగా కాస్త కలుపుతూ వేయించుకుందాం. ఇలా కాసేపు వేయించుకున్నాక ఇందులోనే 2 మీడియం సైజ్ టొమాటోలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని కూడా వేసుకొని వీటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి టొమాటోలు బాగా మగ్గనిద్దాం. చూసారు కదా, చక్కగా టొమాటోలన్నీ వేగిపోయి ఆయిల్ కూడా సపరేట్ అయింది కదా. ఈ స్టేజ్లో మనం వచ్చేసరికి ఒక హాఫ్ కప్ వరకు బాగా చిలికిన పెరుగు, ఓకే, ఈ విధంగా వేసుకొని దీన్ని కూడా ఈ విధంగా కలిపి ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో చక్కగా వేగనిద్దాం. కాసేపు ఇలా వేగనిచ్చాం కదా. ఇప్పుడు ఇందులోనే కాస్తంత వాటర్ పోసుకొని, అంటే గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకోండి, మనకి బెండకాయలకి సరిపోవాలన్నమాట. ఓకే, ఈ విధంగా వాటర్ పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలే వరకు దీన్ని తెరల కాగనిద్దాం. చూసారు కదా, ఒక 2 to 3 minutes వరకు ఈ విధంగా తెరల కాగినాక ఆయిల్ చూసారా మంచిగా తేలింది. అదేవిధంగా కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా అయిందండి. ఓకే, ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బెండకాయలన్నింటినీ ఇందులో వేసుకుందాం.
ఇలా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ను మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని బెండకాయలకి ఈ మసాలా అంతా పట్టుకునేంత వరకు మనం చక్కగా మూత పెట్టుకొని మగ్గనిద్దాం. చూసారు కదా, 5 to 7 minutes ఈ విధంగా మూత పెట్టుకొని మగ్గనిచ్చేసరికి మంచిగా మా బెండకాయలంతా చక్కగా మగ్గాయి. ఓకే, ఈ స్టేజ్లో మనం ఒక మీడియం సైజ్ టొమాటో ఈ విధంగా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. అదేవిధంగా కొన్ని ఉల్లిపాయ రెబ్బలు ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసుకొని వీటన్నింటినీ వేసేసుకుందాం. దాంతోపాటు ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇచ్చే కాస్తంత కసూరి మేతి ఈ విధంగా నలిపి పైనుండి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని, ఓకే, మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు విడిచిపెట్టేసేయండి. విడిచిపెట్టిన తర్వాత వేడివేడిగా మనం సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసాగా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా ఉండే అందరికీ ఇష్టపడే భెండి దోప్యాజాని చాలా ఈజీగా తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ భెండి దోప్యాజాని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.